హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన మోదీ సర్కార్. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులందరికీ కేంద్ర ప్రభుత్వం శుభవార్త ఇచ్చింది. ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగులకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు ఎమర్జెన్సీ సమయంలో డబ్బు అవసరం అయినప్పుడు మార్కెట్లో ఎక్కడా కూడా అప్పు లభించదు. అలాంటి సమయంలో మీ జీతం నుంచి జమ అవుతున్న ఈపీఎఫ్ఓ డబ్బులు ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అయితే ఈ డబ్బులు ఉపసంహరించుకోవడం అంత తేలికైన విషయం కాదు. అప్లై చేసుకున్న వారం రోజుల సమయం తర్వాత కానీ క్లెయిమ్ పూర్తవదు. అయితే ఈ విధానాన్ని పూర్తిగా మార్చివేస్తూ ఏటీఎం, యూపీఐ యాప్ ద్వారా నేరుగా పీఎఫ్ అకౌంట్ నుంచి డబ్బులను ఉపసంహరించుకునే ఏర్పాటును కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయం వల్ల ఈపీఎఫ్ నిధులను ఉపసంహరించుకోవడం చాలా సులభతరం కానుంది. ఒకవేళ ఇదంతా అనుకున్నట్లుగా జరిగితే యూపీఐ ద్వారా నేరుగా పీఎఫ్ డబ్బును తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. యూపీఐ ఏటీఎం ద్వారా పీఎఫ్ డబ్బుల ఉపసంహరణలో ముఖ్యమైన విషయాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. ఉద్యోగులు ఈపీఎఫ్ఓలో దాచుకున్న డబ్బులను యూపీఐ ద్వారా నేరుగా బ్యాంకు ఖాతాలోకి కానీ డిజిటల్ వ్యాలెట్లోకి కానీ బదిలీ చేసుకునే అవకాశం ఉంటుంది. గతంలో ఈపీఎఫ్ఓ డబ్బుల కోసం కనీసం వారం రోజుల పాటు క్లెయిమ్ ప్రాసెస్ జరిగేది. అయితే ఇప్పుడు ఈ యూపీఐ ద్వారా లేదా ఏటీఎంల ద్వారా నిమిషాల్లోనే మీరు ఈపీఎఫ్ఓ నుంచి డబ్బులు తీసుకోవచ్చు. సాధారణంగా క్లెయిమ్లు రిజెక్షన్ అవుతూ ఉంటాయి. ఈ పద్ధతి నుంచి పూర్తిగా పారదర్శకత వైపు నడిపే విధంగా యూపీఐ ద్వారా కొన్ని గంటల్లో, నిమిషాల్లో డబ్బులు ఉపసంహరించుకునే అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ డబ్బులు తీసుకోవాలంటే ఉన్న నిబంధనలు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. మెడికల్ ఎమర్జెన్సీ, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మీ వేతనం కన్నా ఆరు రెట్లు అధిక మొత్తం ఈపీఎఫ్ఓ నుంచి విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఇల్లు కొనుగోలు లేదా ఇంటి నిర్మాణం చేస్తున్నప్పుడు ఈ మీ ఈపీఎఫ్ఓ మొత్తం నుంచి తొంభై శాతం క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇందుకోసం మీరు కనీసం ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి ఉండాలి. వివాహ ఖర్చులు స్వతంగాను లేదా పిల్లల సోదరుడు, సోదరి వివాహ ఖర్చుల కోసం యాభై శాతం వరకు ఈపీఎఫ్ఓ నుంచి డబ్బులను ఉపసంహరించుకునే అవకాశం ఉంది. ఇంటి రిపేరు కోసం ఇందుకోసం మీ ఈపీఎఫ్ఓ మొత్తం నుంచి పన్నెండు నెలల జీతం ఉపసంహరించుకునే అవకాశం ఉంటుంది.